చింతలకాయల కన్నా వస్తే బిల్వపత్రం చెట్టు కనిపించింది. బిల్వపత్రం అంటే కొందరు తెలుసు, కొందరు తెలియదు. అదే మన శివాలయంకి, శివునికి బాగా ఎక్కుతుంది బిల్వపత్రం చెట్టు. చూడండి, ఇది బిల్వపత్రం అంటారు. బిల్వపత్రం చెట్టు కనిపించింది మనకు. బరిగడుపులో కూడా తింటే హెల్త్కి మంచిది బిల్వపత్రము. మా వాళ్ళు అంటుంటే విన్నా, చాలా మంది వరకు ముసలోళ్ళు అంటారు కదా, చాలా మంది వరకు చెప్తుంటే విన్నా, బరిగడుపులో తింటే చాలా హెల్త్కి మంచిదని. తెలియదు, చూద్దాం, తినైతే చూద్దాం. చూడండి, అంటారు బిల్వపత్రం చెట్టు అంటారు. మీలో ఎవరికైనా తెలుసుంటే ఇది బిల్వపత్రమా కాదనేది కామెంట్ చేయండి. చూడండి, దాని చెట్టు అయితే ఇట్లే ఉంటుంది. నేను చాలా వరకు చాలా చోట్ల గుడికాడికి పోయి చూసిన. శివాలయం టెంపుల్ కాడ కంపల్సరీగా బ్యాక్ సైడ్, రైట్ సైడ్, ముందుకైనా ఏడైనా ఉంటుంది బిల్వపత్రం చెట్టు. చూడండి.